హలో అండి, hi, good evening, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా?
ఒక వీడియో తీస్తున్నప్పుడు మధ్యలో కరెంట్ పోతే అసలు ఎట్లా ఉంటదంటే అండి, అంతగా రెడీ అయ్యి ఒక్కసారిగా కరెంట్ పోతే చాలా బాధ అనిపిస్తదండి అసలు. నా పిల్లలేమో అన్ని గిన్నెలు, గ్లాసులు అన్నీ కిందన పడేస్తున్నారు. ఇంకా నా పని ఉంటది చూడండి అసలు, నా సామిరంగా ఇంకా నాకు ఇంకా మామూలుగా ఉండదండి. ఒక్కసారి ఏడుపు వచ్చేస్తుంది అనమాట. అబ్బా ఏంట్రా బాబు ఈ కష్టం ఏంటి, ఏంటి లైఫ్ లాంగ్ ఇంకా ఏంటి నా పరిస్థితి ఏంటి అని ఒకటి ఒకటి అనిపిస్తూ ఉంటుందండి. మళ్ళీ ఇంక అనిపిస్తుంది.
సో ఫైనల్లీ అయితే శారీ అయితే కట్టుకున్నా. మన దగ్గరికి ఏదైనా శారీ వచ్చినప్పుడు కట్టుకోకపోతే అసలుకి ఆ రోజంతా తిన్నది కూడా అరగదనమాట. అసలు ఏదో చేయలేనంత ఫీలింగ్ అయితే వచ్చేస్తుందండి. సో ఫైనల్లీ అయితే ఈ శారీ అయితే కట్టుకున్నా. చాలా చాలా బాగుందండి శారీ అయితే. ఎలా ఉందో కూడా చెప్పండి నాకైతే. ఎంత బాగుంది కదా, సూపర్ అండి, సూపర్ ఉందన్నమాట శారీ అయితే. సో కావాల్సిన వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. క్రంచీ సిల్క్ అంటారు దీన్ని. దీంట్లో మనకి మొత్తం ఫోర్ అంటే మనకి ఇలానే ఉంటది. బాడీ పార్ట్ మొత్తం నేను వేసుకున్న దానిలానే ఉంటది. కింద ఉన్న పార్ట్ మాత్రం మారుతుంది అనమాట, అంతే. కలర్స్ అన్ని కొంచెం స్పీడ్గా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి lemon yellow, lemon yellow combination. So ఇది వచ్చేసి నార్మల్ ఎల్లో. మనకి బ్లౌజ్ వచ్చేసి చాలా చాలా బాగుంటుందండి. నేను జస్ట్ షేర్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మొత్తం మీకు వర్క్ వచ్చేస్తుంది అనమాట. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే వాట్సాప్.
హలో ఫ్రెండ్స్, క్రంచీ ఫ్యాబ్రిక్లో క్రంచీ సిల్క్ అంటారు తెలుసా మీకు? సో దాంట్లో ఒక మంచి వర్క్ బ్లౌజ్ వచ్చిందండి, చాలా చాలా బాగుందన్నమాట. దీనికి అంతా బూటీస్ వచ్చే హ్యాండ్స్కి అయితే ఫుల్ వర్క్ వచ్చేసింది. సో శారీస్ చూద్దాం మనం. ఎంత బాగున్నాయంటే శారీస్ అయితే చూడండి, భలే ఉన్నాయండి. మనకి మంచి మంచి కలర్స్ వచ్చాయన్నమాట. అంటే మొత్తం మనకి వైలెట్టే ఉంటుంది. సో కింద అంచు వచ్చేసి మారుతుందన్నమాట. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంది. దీని బ్లౌజ్ అయితే ఇక్కడ నేను చూపించింది. నెక్స్ట్ ఇది కిందన కిందన ఇది మారింది చూసారా, సేమ్ అట్లానే. నెక్స్ట్ ఇదొకటి తీనా తీబాకు నాన్న. నెక్స్ట్ ఇదొకటి కలర్ మాత్రం వైలెట్ అండి. సో వంకాయ కలర్ అంటారు కదా ఆ రంగు. దీనికి వచ్చేసి ఎల్లో వచ్చింది కట్ వర్క్. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ వచ్చింది అనమాట.
లైట్ లెమన్ ఎల్లో అంటారు కదా, సో దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది. అన్నిటికీ ఇలా ఉంటుందండి. అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది.
జ్యోతిక ఇన్స్పైర్డ్ శారీ అండి. హీరోయిన్ జ్యోతిక మ్యామ్ ఉన్నారు కదా, సో తన ఇన్స్పైర్డ్ శారీ అన్నమాట. తను కట్టుకున్నారు కదా అంబానీ వాళ్ళ పెళ్లిలో. ఇక్కడ ఫోటో కూడా యాడ్ చేస్తాను, మీరు చూడండి. చాలా బాగుంటదండి. సో మనకి ఆన్లైన్లో చాలా రకాల క్వాలిటీలు ఇవన్నీ దొరుకుతున్నాయి. బట్ మీకు ఒక మంచి ప్రీమియం క్వాలిటీ అనేది నేను మీకు ఇస్తున్నాను. చాలా చాలా బాగుంటదండి. కింద బార్డర్ కానీ శారీ కానీ ఒక మంచి గోల్డెన్ షైనింగ్ తో సూపర్ సూపర్ ఉంటది అనమాట. ఇంతకు ముందు మనము గోల్డ్ శారీస్ అమ్మాము, మీ అందరికి గుర్తుండే ఉంటదండి. అంబానీ వాళ్ళ వైఫ్ కట్టుకున్నారు కదా గోల్డ్ శారీ, చాలా బాగుంటుంది. సో దానికంటే బెటర్ క్వాలిటీ అన్నమాట ఇది. సో దీని క్లాత్ కూడా మనకు వచ్చేసి ఎలా ఉంటది అంటే పట్టు క్లాత్ అండి, బాగుంటుంది. ఆ, మనకి బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ కూడా మీకు నేను షేర్ చేస్తాను చూడండి. ఇవి మొత్తం మనకి యూనిఫామ్ లో ఉంటుందండి. Just price only twelve ninety nine free shipping లో వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసుకోండి. అసలుకి ఫుల్గా కొనేస్తున్నారు.
సో, ఇంకా మనం టాపిక్‌లోకొచ్చేద్దాం. ఆహ్, వీడియోస్ అన్నీ రెగ్యులర్‌గా పెడతా ఉంటానండి. ఈ మధ్య పెద్దగా కాన్సంట్రేట్ చెయ్యట్లేదు. యూట్యూబ్ మీద అంతా బిజినెస్ మీదే ఉంటుందండి. యూట్యూబ్ మీద కాన్సంట్రేట్ చేసేంత టైం సరిపోవట్లేదు. ఈ శారీ ఎలా ఉంది చెప్పండి తప్పకుండా. నిజంగా మనం సగం వయసు తగ్గిపోతుందండి ఇలాంటి చీరలు కట్టుకుంటే. అలా అని చెప్పి నాకేదో పెద్ద వయసని అనట్లేదు. ఒక్కొక్కసారి నేను చీరల్లో బాగా లడ్డుగా కనిపిస్తా కొన్ని శారీస్‌లో. యోమిక చూడండి ఉమ్మని బుంగమూతి పెట్టింది. కొన్ని చీరలు ఏందంటే బాగా సన్నగా కనిపిస్తాను. ఎస్పెషల్లీ ఈ చీరల్లో చాలా బాగున్నాయండి. క్రంచీ సిల్క్ అంటే చాలా బాగుంటదనమాట ఫ్యాబ్రిక్ అయితే. అస్సలు బరువు ఉండదండి. తీసుకోవాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి తప్పకుండా. సూపర్ సూపర్ ఉంటుందండి శారీ అయితే. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను చూడండి. అంటే నేను వేర్ చేసిన శారీ మీద బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇది నేను వేర్ చేసిన శారీ మీద బ్లౌజ్. అన్నిటికీ అంచులు ఏ కలర్ అయితే వచ్చాయో వాటి మీద బ్లౌజెస్ వస్తాయండి. బ్లౌజెస్ కూడా మంచిగా వర్క్ వస్తాయి. నేను ఈసారి ఈ చీర తప్పకుండా ఒకటి తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటా. ఎన్ని మంచి చీరలు వచ్చినా అన్నీ అయిపోతున్నాయండి, ఒక్కటి కూడా మిగలటం లేదనమాట. సో అందుకే. సో ఇందాక ఒక విషయం మాట్లాడుతున్నాను కదా, ఒక్కొక్కసారి ఏడుపు వస్తుందండి ఈ వీడియోస్ తీసుకోవడం, ఈ బిజినెస్ ఇదంతా రన్ చేయడం, సో ఒక పిల్లల్ని చూసుకోవడం. సో ఒక్కొక్కసారి ఎలాగనిపిస్తుంది అంటే ఏంటి అసలుకి అసలు సుఖం లేకుండా పోయింది జీవితానికి అన్నట్టు అనిపిస్తూ ఉంటుందండి నిజంగా. అసలు ఒక్కొక్కసారి అలా అనిపిస్తా, ఎందుకంటే ఒక్కదాన్ని చేసుకోవడం కదా, సో అలా అనిపిస్తూ ఉంటుంది. పర్లేదు, మనకి ప్యాకింగ్స్ అవన్నీ చేయడానికి మనము పని వాళ్ళని పెట్టాము. బట్ కొంచెం ఇలాంటి సిచ్యువేషన్లో అలాగే అనిపిస్తూ ఉంటుందండి.
ఆహ్, నిన్న గాక మొన్న ఆయనకి ఇలా జరగడం. సో, ఇదంతా అది గాక ఫ్యామిలీ సపోర్ట్ కూడా లేదు. పిల్లలకి రావాల్సిన ఆస్తిపాస్తులు గూడా ఏం రాలేదండి. ఆహ్, తను చనిపోయిన తర్వాత ఒక్క రూపాయి గూడా, నయా పైసా గూడా ఇవ్వలేదనమాట. చిల్లి గవ్వ గూడా ఇవ్వలేదండి తను చనిపోయిన తర్వాత. మా ఇన్‌లాస్ అయితే పిల్లలు చిన్న పిల్లలు వాళ్ళ వాళ్ళని చూసి గూడా వాళ్ళకి ఎలాంటి ఇది కలగలేదనమాట. ఒక్కొక్కసారి నాకనిపిస్తా ఉంటది. ఏంటి నా లైఫ్ అంతా ఇంత స్ట్రగుల్స్‌తో ఉంది. ఏంటి ఇంకెప్పుడు సుఖపడేది? ఇంకెప్పుడు మంచి డేస్ వచ్చేది అని అనిపిస్తా ఉంటది నాకు కూడా ఒక్కొక్కసారి. కానీ కష్టపడంది మనకి కూడనేది లోపలికెళ్ళదు కదండీ! సో, కష్టపడాలి. పిల్లల్ని మంచిగా చూసుకోవాలి. సో, ఇదంతా నాకైతే మైండ్‌లో అలా ఫిక్స్ అయిపోయున్నాను. నేను నా పెళ్ళైన దగ్గర నుంచి కష్టపడతానే ఉన్నానండి. నిజం చెప్పాలి, నా పెళ్ళికి ముందే మా అమ్మ వాళ్ళ ఇంట్లో హ్యాపీగా ఉన్నాను నిజంగా. మాకు డబ్బులు లేకపోయినా మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. సూపర్ సూపర్ ఉన్నాం. పెళ్ళైన తర్వాత అన్ని కష్టాలు స్టార్ట్ అయిపోయాయండి. వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోక, తను చివరికి ఇలా అయిపోయింది. నిజంగా ఇలాంటి లైఫ్స్ ఆ లేడీస్‌కి రాకూడదని నేను కోరుకుంటానండి ప్రతి ఒక్కళ్ళకి గూడాను. చాలామంది అంటున్నారు కోర్టుకి వెయ్యండి మీ ఆస్తి మీకొస్తది అని చెప్పి. సో, నేను చూస్తున్నాను ఇస్తారేమో, ఇస్తారేమో క చంటి పిల్లలు కదండీ! వాళ్ళకేం తెలీదు. లోకజ్ఞానం ఏం తెలీదు పిల్లలకసలు. సో, పిల్లల్ని చూసి ఏమన్నా, ఏమన్నా వాళ్ళకి మనసు కరుగుతదేమో అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. సో, అప్పటికి కూడా మనసులనేవి కరక్కపోతే ఇంకెవరు ఏం చేయలేరండి. కోర్టుకేసేయడమే లాస్ట్ ఆప్షన్ అనమాట. సో, ఇదండి వీడియో. ఈరోజు నా మనసులో ఉన్న బాధ మీతో షేర్ చేసి, ఇది రోజు ఉంటదిలెండి. ఈ ఒక్కరోజనే కాదు. బట్ ఆహ్, నేను మీతో అప్పుడప్పుడు షేర్ చేస్తా ఉంటాననమాట. ఆహ్, ఏదైనా నా మనసులో మీతో షేర్ చేసుకుంటే నాకు కొంచెం బావుంటదండి. సో, బట్ ఈ శారీ గానీ, జ్యోతిక శారీ గానీ సూపర్ సూపర్ ఉన్నాయండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళైతే వాట్సాప్ చేసుకోండి. ఒక రెండు, మూడు డేస్ తర్వాత అయితే మళ్ళీ ఉండవు. ఆహ్, మీరు మెసేజ్ చేయండి. స్టాక్ ఉంటే తీసుకుందురు. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే వెంటనే వాట్సాప్ చేసి వాట్సాప్‌కి స్క్రీన్‌షాట్ అనేది పెట్టేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.